హాయ్ అండి, welcome to Storybook Audio. ఇక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ ఇంట్లోకి వెళ్ళి సోఫాలో కూర్చుంటారు. ఒకరు వెనక నుండి మెల్లగా వచ్చి రుద్రాణి కళ్ళు మూస్తారు. రుద్రాణి షాక్. రుద్రాణి కళ్ళు మూసిన వ్యక్తి ఎవరికీ చెప్పొద్దని సైగ చేస్తాడు. అందరూ సైలెంట్గా ఉంటారు. రుద్రాణి ఎవరు? సైలెంట్. రుద్రాణి ఎవరు అంటే మాట్లాడు. కిషోర్ అని చేతులు తీస్తుంది. కిషోర్ అక్క నేనే అని అంత కరెక్ట్గా ఎలా చెప్పావు? కిషోర్ రంగమ్మ కొడుకు. కిషోర్ని రుద్రాణి సొంత తమ్ముళ్ళ కాదు, అంతకంటే ఎక్కువే చూసుకుంటుంది. తానిప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు, హాస్టల్లో ఉంటాడు. రుద్రాణి నా తమ్ముడి చేతి స్పర్శ నాకు తెలీదా అంటుంది నవ్వుతూ. కిషోర్ మా మంచి అక్క, లవ్ you అక్క అని రుద్రాణి మెడ చుట్టూ చేతులు వేస్తాడు. అందరూ విల్లా ఇద్దరిని నవ్వుతూ వీళ్ళిద్దరినీ చూస్తూ నవ్వుతూ చూస్తుంటారు. రుద్రాణి వెళ్ళి ఫ్రెష్ అవ్వు. కిషోర్ అందరినీ పలకరించి రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అవుతాడు. రేఖకి సుశీల గారికి కిషోర్ని అలా అందరూ వాళ్ళతో పాటు సమానంగా చూడటం అస్సలు నచ్చదు, కోపం వస్తుంది. రంగమ్మ అప్పుడే అందరికీ కాఫీ తీసుకొస్తుంది. రేఖకి ఇస్తుండగా కప్పు చేజారుతుంది. రేఖకి కోపం ఎక్కువైపోయి వయసులో పెద్దది అని కూడా చూడకుండా రంగమ్మని చెంప మీద గట్టిగా కొడుతుంది. రంగమ్మ వెళ్ళి రుద్రాణి మీద పడుతుంది. అందరూ షాక్. రుద్రాణి రంగమ్మని పట్టుకుని కోపంగా, రేఖ ఏంటి నువ్వు చేసిన పని? వయసులో పెద్దది, తల్లిలాంటి వయసున్న రంగమ్మ మీద చేయి చేసుకుంటావా? రేఖ చీచి, ఇది నాకు తల్లి లాంటిది ఏంటి? ఇది పని మనిషి, ఇది తప్పు చేసింది, కొట్టాను. విక్రమ్ కోపంగా అడుగు ముందుకు వేయబోతే క్రాంతి చేయి పట్టుకున్నాడు. రుద్రాణి కోపంగా, తప్పు చేసింది రంగమ్మ కాదు నువ్వు. అందరూ రుద్రాణి వైపు చూస్తారు. రేఖ నేనా? రుద్రాణి అవును నువ్వే, నేను అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాను. రేఖ షాక్. రుద్రాణి నీ చేతిలో ఉండుండే కప్పు చేజారింది, నీదే మిస్టేక్. అప్పుడే అక్కడికి కిషోర్ వస్తాడు. రంగమ్మ చెంప మీద ఉన్న వాతను చూసి ఏమైంది అని కంగారుగా అడుగుతాడు. క్రాంతి కిషోర్ ఏం కాలేదు, నువ్వు సైలెంట్గా ఉండు. కిషోర్కి తన అమ్మని అలా చూసి బాధ అనిపిస్తుంది. రేఖ ఓహో, నువ్వు చెప్తే అబద్ధం నిజమైపోతుందా? కౌసల్య గారు రేఖ కన్నా చెప్తే అది నిజమై తీరుతుంది, తాను అబద్ధం చెప్పదు. రేఖ మీరందరూ తనకే సపోర్ట్ చేస్తారు, చిన్నప్పటి నుండి అంతే, నాకంటే తనకే ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు, నన్ను దానికంటే తక్కువగా చేసి చూస్తారు. తాను మనింటి మనిషి కాదు, పరాయిదైనా నాకంటే ఎక్కువ చూస్తారు. కౌసల్య గారు రేఖ అలా అని ఎందుకు అనుకుంటున్నావు? అయినా కన్నా ఏం పరాయిది కాదు. నాకు నువ్వెంతో తాను కూడా అంతే. రేఖ చాలు అమ్మమ్మ, మీరు చెప్పింది అబద్ధం అని రుద్రాణి ముందుకు వెళ్ళి అందరూ నిన్ను కేరింగ్గా చూసి నన్ను కేర్లెస్గా చూస్తే నాకు ఎలా ఉంటుందో తెలుసా అని చుట్టూ చూస్తుంది. ఆ కోపంలో విచక్షణ మర్చిపోయి తాను ఏం చేస్తుందో కూడా తెలియకుండా ఒక ఫోటో దగ్గరికి వెళ్తుంది. ఆ ఫోటో దగ్గరికి వెళ్ళగానే అందరూ షాక్. ఆ ఫోటోని రుద్రాణి ముందుకు తీసుకొచ్చి ఇలా ఉంటుంది అని ఆ ఫోటోని కింద పగల కొడుతుంది. ఆ సౌండ్కి అందరూ షాక్ నుండి తేరుకొని చూసేసరికి రుద్రాణి కింద కూర్చొని ఫోటో పట్టుకొని అమ్మ అంటూ ఏడుస్తుంది. రేఖ చంప చెల్లుమంటుంది. దెబ్బకి రెండు కళ్ళు బైర్లు కమ్ముతాయి. ఈసారి షాక్ అవ్వటం రేఖ వంతయింది. కౌసల్య గారు అప్పటి వరకు బుజ్జగించడానికి ట్రై చేసింది. కానీ ఎప్పుడైతే తన కూతుర్లా చూసుకున్న రుద్రాణి తల్లి ఫోటో కింద పడేసిందో అప్పుడే కోపానికి వచ్చేసింది. ఏంటే చూస్తూ ఉంటే రెచ్చిపోతున్నావు, చిన్నపిల్లలు కదా అని ఊరుకుంటుంటే ఎక్కువ చేస్తున్నావు, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మసులుకో అని కోపంగా అంటుంది సుశీలమ్మ గారు. అమ్మ కౌసల్య గారు అరవకు, నీకు పడతాయి. అప్పటికే ధరణి జానకి గారు రుద్రాణి దగ్గరికి వెళ్ళి ఊరుకోబెడతారు. కృష్ణ గారు బాధని గొంతులోనే అణిచివేస్తాడు. తనని చూస్తే తన కూతురు ఇంకా బాధపడుతుంది అని రాముగారు కృష్ణగారి బాధని అర్థం చేసుకుని కంట్రోల్ అన్నట్లు భుజంపై చేయి వేస్తాడు. రుద్రాణి ఫోటోపై ఉన్న గ్లాసెస్ని తీసేస్తుంది. ఇక్కడ విక్రమ్కి బీపీ పెరిగిపోతుంది. కానీ ఆడపిల్ల కదా అని ఏం చేయలేకపోతున్నాడు. పైగా క్రాంతి తన చేయి పట్టుకున్నాడు. ధరణి జానకి గారు రుద్రాణిని సోఫాలో కూర్చోబెట్టి తన పక్కన కూర్చొని ఓదార్స్తున్నారు. జై నేహాకి అక్కడ జరిగేదేం అర్థం కాదు. కానీ రుద్రాణి ఏడుస్తుంది అని మాత్రం అర్థమవుతుంది. నేహ రుద్రాణి ఏడవటానికి రేఖ కారణమని తెలిసి రేఖ దగ్గరికి వెళ్ళి ఓ చాక్లెట్ని ఎందుకు ఏడిపిస్తున్నావు అని అంటుంది. రేఖ అది ఏడిస్తే నీకెందుకే అని నేహ మీద గయ్యమంటుంది. నేహ నా చాక్లెట్ని ఏమన్నా అంటే నేను ఊరుకోను జాగ్రత్త అని వేలు చూపిస్తుంది. అందరూ నేహ వైపు చూస్తారు, రుద్రాణితో సహా. రేఖ కోపంగా నాకే వేలు చూపిస్తావా అని కొట్టబోతుంటే రుద్రాణి వచ్చి నేహని వెనక్కి లాగుతుంది. రేఖ ఏంటి రుద్రాణి, నువ్వు ఏడిస్తే ఈ పాప అడ్డొస్తుంది, ఈ పాపని కొట్టబోతే నువ్వు అడ్డొస్తున్నావు, కొంపదీసి ఎవరితోనైనా ఈ పాపని కన్నావా ఏంటి అని కన్నింగా నవ్వుతుంది. ఆ మాటకి రుద్రాణి కళ్ళు గట్టిగా మూసేస్తుంది. కృష్ణగారు ఆ మాట వినేసరికి గట్టిగా కళ్ళు మూసుకొని వెనక్కి తిరుగుతారు. సాగర్కి, రాము గారికి, జానకి గారికి, ధరణికి, వసుకి చాలా కోపం వస్తుంది రేఖ మీద. క్రాంతికి, కిషోర్కి కోపం వచ్చి అడుగు ముందుకు వేయబోతుంటే రంగమ్మ వాళ్ళ చేతిని పట్టుకుని ఆపుతుంది, గొడవ పెద్దది కావద్దు అని. కానీ రేఖకి ఈసారి ఇంకా గట్టిగా చంప చెల్లుమంటుంది. ఆ దెబ్బకి కింద నేల మీద పడుతుంది. అందరూ రేఖని కొట్టింది ఎవరా అని చూస్తే కోపంతో కళ్ళెర్రబడి చేతి పిడికిలు బిగిస్తూ కనిపిస్తాడు విక్రమ్. రేఖకి విక్రమ్ని అలా చూస్తే భయమేసింది. కానీ అతి కష్టం మీద ఆ భయాన్ని కనపడనీయకుండా దాస్తుంది. విక్రమ్ కోపంగా ఏంటి ఇంకోసారి ఆ మాటను నాలుక కోసేస్తా జాగ్రత్త. రుద్రాని చుట్టూ భుజంపై చేయి వేసి దగ్గరికి తీసుకుని నా రుద్ర గురించి మాట్లాడే అర్హత కూడా నీకు లేదు. నా రుద్ర కడిగిన ముత్యం. రుద్రాని విక్రమ్నే చూస్తుంది కన్నీళ్లతో. విక్రమ్ తనని నా రుద్ర అని అన్నందుకు విక్రమ్ అలాగే రుద్రాని భుజంపై చేయి ఉంచి రేఖతో నీ గురించి నాకు తెలియదు అని అనుకుంటున్నావా? డబ్బులన్నీ వేస్ట్ చేస్తూ పబ్బులంటూ డేటింగ్ అంటూ బ్రేకప్ అంటూ నీ భాగోతం ఎవరికీ తెలియకపోవచ్చు కానీ నాకు తెలుసు. కానీ ఎందుకులే అని ఊరుకున్నా. ఇంకోసారి రుద్రజోలికి వచ్చే ఓ ఇప్పుడు నాలో కోపాన్ని చూసావు, నెక్స్ట్ ఏం చేస్తానో నాకే తెలియదు, జాగ్రత్త అని అక్కడి నుండి రుద్రాణిని రూమ్కు తీసుకెళ్ళిపోతాడు. వాళ్ళ వెనకే క్రాంతి, వసు, కిషోర్, రంగమ్మ వెళ్ళిపోతారు. కృష్ణగారు తన రూమ్కి వెళ్ళిపోతారు. తన వెనకే రాము గారు, సాగర్ గారు వెళ్తారు. కౌసల్య గారు నిన్ను కన్నాని ఎప్పుడూ వేరుగా చూడలేదు. కానీ నువ్వే అపార్థం చేసుకున్నావు. ఇంకోసారి అలా జరిగితే ఈ ఇంటితో సంబంధం తెంచుకోవాల్సి వస్తుంది అని హెచ్చరించి అక్కడి నుండి తన రూమ్కి వెళ్తుంది ధరణి. అమ్మ మీకు ముందే చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, రుద్ర మీ వల్ల బాధపడితే నేను మిమ్మల్ని తల్లి చెల్లి అని మర్చిపోవాల్సి వస్తుంది అని అక్కడి నుండి తన రూమ్కి వెళ్తుంది.